హాయ్ అండి, welcome to umaskitchen. ఈరోజు పనీర్ kaju masala చేద్దామండి. ఇది చాలా బాగుంటుందండి, చపాతీలోకైనా రోటీలోకైనా. ముందుగా స్టవ్ వెలిగించుకుని ఒక గిన్నెలో రెండు గ్లాసుల వరకు నీళ్లు పోసుకుని అందులో రెండు పెద్ద ఉల్లిపాయలు పెద్ద ముక్కలుగా కట్ చేసుకుని వేసుకోవాలి. అలాగే హాఫ్ కప్ జీడిపప్పు కూడా వేసుకోండి. ఉల్లిపాయలు ఇంకా జీడిపప్పు ఒక పది నిమిషాలు ఉడకబెట్టుకోవాలండి. చూడండి, ఉల్లిపాయలు కలర్ మారిపోయినాయండి. ఇప్పుడు వీటిని తీసుకుని చల్లారిన తర్వాత గ్రైండ్ చేసుకుని పక్కన పెట్టుకోండి. తర్వాత స్టవ్ మీద ఒక కడాయి పెట్టుకొని అందులో ఒక క్యూబ్ బటర్ వేసుకోండి, లేకపోతే ఆయిల్ అయినా వేసుకోవచ్చండి. అందులో మూడు వందల గ్రాముల వరకు paneer వేసుకోవాలి. paneer కొంచెం పెద్ద ముక్కలుగా కట్ చేసుకుంటే బాగుంటాయండి. పనీర్ kaju masala కదా, paneer పీసెస్ కొంచెం పెద్దగా కనిపిస్తాయని నేను పెద్దగా కట్ చేసుకున్నా. ఇప్పుడు వీటిని రెండు సైడ్ల చక్కగా ఫ్రై చేసుకోవాలండి. లైట్ గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు వేయించుకోవాలి. ఇంతవరకు ఫ్రై అయిపోయిన తర్వాత వీటిని తీసుకుని పక్కన పెట్టుకోండి. ఇప్పుడు అదే ప్యాన్లో హాఫ్ కప్ జీడిపప్పు కూడా వేసుకుని వేయించుకోవాలండి. జీడిపప్పు కూడా లైట్ గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు వేయించుకోవాలి. తర్వాత వీటిని తీసుకుని పక్కన పెట్టుకోండి. తర్వాత అదే కడాయిలో కొంచెం ఆయిల్ యాడ్ చేసుకోండి. ఇప్పుడు అందులో ఒక బిర్యానీ ఆకు, దాల్చిన చెక్క, మూడు లవంగాలు, రెండు యాలకులు వేసుకుని ఫ్రై చేసుకోవాలండి. రెండు నిమిషాలు ఇలా ఫ్రై చేసుకున్న తర్వాత ఒక స్పూన్ జీలకర్ర వేసుకుని వేయించుకోవాలి. జీలకర్ర కూడా చక్కగా వేగిపోయిన తర్వాత రెండు పచ్చిమిరపకాయలు బాగా సన్నగా కట్ చేసుకుని వేసుకోవాలండి. అలాగే రెండు మీడియం సైజ్ ఉల్లిపాయలు కూడా కట్ చేసుకుని వేసుకోవాలండి. బాగా చిన్న ముక్కలు చేసుకోండి, మనకి గ్రేవీ బాగుంటుంది. ఇవి లైట్ గోల్డెన్ బ్రౌన్ అయ్యేంత వరకు వేయించుకోవాలి. తర్వాత ఒక స్పూన్ అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్ వేసుకుని పచ్చివాసన పోయేంత వరకు వేయించుకోవాలి. అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్ కూడా వేగిపోయిన తర్వాత హాఫ్ స్పూన్ పసుపు, ఒక టేబుల్ స్పూన్ వరకు కారం వేసుకోండి. ఒక టేబుల్ స్పూన్ ధనియాల పొడి, ఒక స్పూన్ జీలకర్ర పొడి వేసుకుని వేయించుకోవాలండి. ఇందులో కొంచెం వాటర్ యాడ్ చేసుకోండి, మసాలాస్ కూడా ఉడుకుతాయి.
తర్వాత అందులో మూడు టమాటాలు ప్యూరీ చేసుకుని వేసుకోవాలి. ఇవన్నీ చక్కగా వేయించుకోవాలండి. మనకి ఆయిల్ సపరేట్ అయ్యేంత వరకు వేయించుకోవాలి. తర్వాత మనం గ్రైండ్ చేసి పెట్టుకున్న ఉల్లిపాయ జీడిపప్పు పేస్ట్ కూడా వేసుకుని ఫ్రై చేసుకోవాలండి. దీనివల్ల గ్రేవీ చాలా చిక్కగా వస్తుందండి. కొంచెం వాటర్ యాడ్ చేసుకోండి. తర్వాత రుచికి తగిన ఉప్పు వేసుకుని మూత పెట్టుకుని ఒక ఐదు నిమిషాలు ఉడకనివ్వాలి. ఇప్పుడు అందులో వన్ ఫోర్త్ కప్ క్రీమ్ వేసుకోండి. ఒకవేళ క్రీమ్ లేకపోతే పాల మీద మీగడైనా వేసుకోవచ్చు. క్రీమ్ వేసుకుని చక్కగా కలుపుకోవాలి. మూత పెట్టుకుని రెండు నిమిషాలు ఉడకనివ్వండి. తర్వాత అందులో ఒక స్పూన్ కసూరి మేతి వేసుకోండి, క్రష్ చేసుకుని అంతా ఒకసారి కలుపుకోవాలి. తర్వాత మనం ఫ్రై చేసి పెట్టుకున్న paneer ఇంకా జీడిపప్పు వేసుకుని ఒకసారి మొత్తం కలుపుకోవాలి. మూత పెట్టుకుని నాలుగు నిమిషాలు ఉడకనివ్వండి. చూడండి, ఆయిల్ సపరేట్ అవుతుంది. ఇంతే అండి పనీర్ kaju masala. ఇప్పుడు అందులో కొంచెం బటర్ వేసుకుని క్రీమ్ యాడ్ చేసుకుని కొత్తిమీర వేసుకుని సర్వ్ చేసుకోండి. వేడివేడిగా చపాతీలోకైనా రోటీలోకైనా చాలా బాగుంటుందండి. ఒకవేళ ఈ వీడియో మీకు నచ్చితే ఒక లైక్ చేయండి. Thanks for watching.